పదిహేదవ పాఠం మధ్యేమార్గం, సంతోషం, నమ్మకం. ప్రపంచం మొత్తం ఓ ఆచారం వ్యాపించి ఉంది. తమకిష్టమైన పాత వస్తువులను ఇంటిలోని అటక మీద దాచి ఉంచుకోవడం, భవిష్యత్తులో తాము ఇష్టంగా వాడుకోవాలని ప్రస్తుతం వాటిని దాచుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తమ అటక మీద దాచుకున్న అనేక వస్తువుల గురించి మర్చిపోతూ ఉంటారు. ఏ వస్తువు కోసమో అటకెక్కి అక్కడ పేరుకున్న దుమ్ములో కట్టుకుని ఉన్న సాలెగుళ్లను తొలగిస్తూ వెతుకుతూ ఉన్నప్పుడు కొన్ని నిధులు బయటపడి సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఓ మూలలో నిలబడి ఉన్న దుస్తుల్ని ప్రచారం కోసం తొడగబడే ఓ పాత మనిషి బొమ్మను గమనించండి. ఓ పెట్టి నిండుగానో ఇంకా ఎక్కువగానో కట్టలు కట్టలుగా పడేసిన పాత ఉత్తరాలు అక్కడ ఉన్నాయి చూడండి. నీలిరంగు రిబ్బన్తో కట్టబడి ఉన్న ఆ కట్ట కాగితాలు ఏమిటవి? ఈ ఎర్ర రిబ్బన్ కట్ట? ఆ వస్తువుల్లో మనం వెతుకుతూ ఉన్నప్పుడు సంతోష సంతోషాన్ని కలిగించే విషయాలే కాకుండా విషాదాల్ని గుర్తు చేసే విషయాలు కూడా మనకి దర్శనం ఇస్తూ ఉంటాయి. మీ అటక మీదకి మీరు అప్పుడప్పుడు ఎక్కుతూ ఉంటారా? అటక మీద వస్తువుల్ని అప్పుడప్పుడు పరిశీలిస్తూ ఉండడం ఎంతో మంచిది. ఈ అటకల మీద ఎంతో విలువైన వస్తువులు దాక్కొని ఉంటాయి. ఎన్నో జ్ఞాపకాల్ని, ఎంతో విజ్ఞానాన్ని ఈ అటకలు మనకు అందిస్తూ ఉంటాయి. మనకు ఎంతో వ్యధ కలిగించిన అనేక విషయాలను మనం సంపాదించిన జ్ఞానం తేలికగా తీసిపడేస్తుంది. అనేక సంవత్సరాల మన అనుభవం, నేర్చుకున్న పాఠాలు అటక మీద మనకు గుర్తులుగా నిలుస్తాయి. ఈ పాఠంలో మిమ్మల్ని మేము అటక మీదకి ఎక్కి కూర్చోమని చెప్పము. మాతో పాటు కిర్రున చప్పుడు చేస్తూ ఏ క్షణాల ఏ క్షణాల్లోనైనా కూలిపోతామని బెదిరిస్తూ, అయినా ఎప్పటికీ కూలిపోని చెక్క మెట్ల మీద ప్రక్కనున్న చెక్క బద్దీని పట్టుకొని పడిపోకుండా జాగ్రత్తగా పైకి ఎక్కి రమ్మని మాత్రం ఆహ్వానిస్తున్నాం. పైకి వచ్చి జాగ్రత్తగా పరిశీలించండి. ఈ పాఠంలోనూ పై పాఠంలోనూ కూడా మనం మన అటక గదుల్లోనే ఉంటాం. ఈ రెండు పాఠాల్లో మనం అనేక చిన్ని చిన్ని జ్ఞానాంశాలను నేర్చుకుంటాం. ఇలాంటి చిన్ని చిన్ని విషయాల కోసం ప్రత్యేకించి విడివిడి పాఠాలు అనవసరం. ఈ పాఠాల్లోని విషయాలు మీకు ఎంతో ఉత్సాహాన్ని రేకెత్తిస్తాయని మేము ఘంటాపదంగా చెప్పగలం. ఎంతో విలువైన జ్ఞానాన్ని మీరు గ్రహించగలుగుతారు. కాబట్టి మన అటక గురించి ఆలోచించండి. ఈ పాఠాలను చదువుతూ ముందుకు సాగండి. మీకు పనికి వచ్చే విషయాలు ఇందులో ఎన్ని ఉన్నాయో, మీకున్న ఎన్ని సందేహాలను ఈ పాఠాలు తీరుస్తాయో, అగమ్య గోచరంగా అనిపించే ఎన్ని చిన్న విషయాలు మీ కళ్ళ ముందు స్పష్టంగా రూపుదిద్దుకుంటాయో గమనించండి. ఈ పాఠాన్ని తయారు చేయడానికి మేము ఎంతో పరిశోధన చేయాల్సి వచ్చింది. ఎన్నో మూలల్లో గాలించి ఎన్నో సిద్ధాంతాలను కూరలదోసి ఎంతో దుమ్ముని రేపాల్సి వచ్చింది. ప్రతి విషయం మీద తీవ్రంగా ఆలోచనలు చేసే వ్యక్తుల గురించి మేము తీవ్రంగా ఆలోచించాము. అమితంగా కష్టపడి మీరు పనిచేయవచ్చు. మీకు తెలుసు కదా, కష్టపడి అతిగా పనిచేయడం వల్ల ఏ ఒక్కడూ మరణించడు అనే సామెత మాకు కూడా తెలుసు. కానీ మనసును ఓ విషయం మీద లగ్నం చేయడానికి అతి తీవ్రంగా పనిచేసే మనిషి సాధించేది తిరోగమనమే గాని పురోగమనం మాత్రం కాదు.
మాకున్న అనేక మంది విద్యార్థుల నుంచి మాకు ఉత్తరాలు ఈ విధంగా వస్తుంటాయి. నేను ఎంతో కష్టపడి మనసును తీవ్రంగా లగ్నం చేస్తూ నా సాధన చేస్తున్నాను, కానీ నాకు తలనొప్పి తప్ప మీరు వర్ణించే ఏ అతీంద్రియ శక్తులు రావడం లేదు అని. ఇక్కడ మనం కాసేపు ఆగి ఈ ఆణిముత్యాన్ని గురించి చర్చ సాగిద్దాం. ఒక విషయం మీద ఒక వ్యక్తి తీవ్రంగా కృషి చేయవచ్చు. మనుషులు చేసే తప్పు ఇది. ఏ వ్యక్తి అయినా ఓ విషయం గురించి తీవ్రంగా ప్రయత్నిస్తున్నప్పుడు అతని ఆలోచనలు అపసవ్యమైన దిశలోకి తిరిగి వెనక్కి వస్తాయి. దీనిని ఇంగ్లీష్లో నెగిటివ్ ఫీడ్బ్యాక్ అంటారు. మొరటుతనంతో పనిచేస్తూ ఏ విజయాన్ని సాధించకుండా జీవితంలో ఏమాత్రం అభివృద్ధి సాధించలేని మొద్దబ్బాయిల్ని మీరు చూసే ఉంటారు. అందరికంటే ఎంతో శ్రమించిన వీళ్లకు ఏదీ కలిసిరాదు. నిరంతరం వీళ్ళు తికమక పడుతూ ఏ విషయాల్ని నిర్ధారించి నిర్ధారించి తీసి తెలుసుకోలేని స్థితిలో ఉంటారు. ఓ విషయం మీద మనసు తీవ్రంగా లగ్నం చేయడానికి మనం ప్రయత్నిస్తే మనలో విద్యుత్ అధికంగా జనించి అసలు ఆలోచనే చేయలేని స్థితి వచ్చేస్తుంది. మీరు ఓ ఎలక్ట్రానిక్ ఇంజనీర్ కాకపోవచ్చు, కానీ విద్యుత్తును ఎలక్ట్రానిక్ పరికరాలు ఉపయోగించి మానవుడి మెదడు మీద పరిశోధనలు సాగిస్తే ఆ విద్య ఎంతో సజావుగా సాగుతుంది. ఎలక్ట్రానిక్ రంగంలో నేర్చుకున్న అంశాలు మనిషి మెదడు పనిచేసే పద్ధతినే పోలి ఉంటాయి. ఉదాహరణకి మీకు ఓ రేడియోలోని వాల్వ్ ఎలా పనిచేస్తుందో తెలుసా? ఓ గాజుగొట్టం లాంటి బల్బులో ఒకవైపు కరెంటు బ్యాటరీ నుంచి కానీ ఇళ్ల మెయిన్స్లోంచి కానీ ప్రసారం చేసినప్పుడు వెలిగే ఓ ఫిలమెంట్ అంటే తీగ ఉంటుంది. ఈ తీగ ఎర్రటి రంగుతో వెలిగినంతసేపు పిచ్చిగా ఎలక్ట్రాన్లను బయటకు చిమ్ముతూ ఉంటుంది. ఓ ఫుట్బాల్ మైదానంలో జనాలు పరుగులు పెడుతున్నట్లు. అదుపులేని ఈ ఎలక్ట్రాన్ వల్ల రేడియోకు ఏ ఉపయోగమూ ఉండదు. ఈ ఎలక్ట్రాన్లు అందుకోవడానికి ఈ వాల్వ్ రెండో కను వైపు ఓ లోహ ప్లేటు ఉంటుంది. ఎలక్ట్రాన్లు ఫిలమెంట్ నుంచి పిచ్చిగా బయటకు వస్తూ ఈ లోహ ప్లేట్ వైపు ప్రసరిస్తూ ఉంటాయి. ఇలాంటి ప్రసారం వల్ల కూడా ఏ ప్రయోజనం ఉండదు. ఈ ఫిలమెంట్ ప్లేట్ మధ్యలో జల్లెడ లాంటి ఆకారమున్న గ్రిడ్ అని పిలువబడే ఓ తీగ వల ఉంటుంది. ఫిలమెంట్ నుంచి బయటకు వచ్చే ఎలక్ట్రాన్లు అన్నీ ఈ గ్రిడ్లోంచే దూరి ప్లేట్లను చేరాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్లేట్లోకి రుణ విద్యుత్తుని పంపితే ఈ చర్య వల్ల ఫిలమెంట్ నుంచి ప్లేటుకు చేరే ఎలక్ట్రానిక్ సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. గ్రిడ్లోకి రుణ విద్యుత్తుని ఎక్కువగా పంపితే రుణచర్య వల్ల ఒక్క ఎలక్ట్రాన్ కూడా గ్రిడ్ను దాటి ప్లేట్ను చేరలేదు. ఈ విధంగా ఎలక్ట్రాన్లను ఒకే వైపు పంపే వాల్వుగా ఈ రేడియోలోని వాల్వ్ ట్యూబ్ పనిచేస్తుంది. గ్రిడ్కు మనం అందించే రుణ విద్యుత్తుని గ్రిడ్ బయాస్ అనే పేరుతో మనం పిలుస్తుంటాం. గ్రిడ్ బయాస్ ఎక్కువగా ఉంటే తక్కువ ఎలక్ట్రాన్లు, తక్కువగా ఉంటే ఎక్కువ ఎలక్ట్రాన్లు వాల్వ్లోని ప్లేట్లకు చేరుతాయి. ఇలాంటి వాల్వులు రేడియో తరంగాలను స్వీకరించి పనిచేయగలుగుతాయి. రేడియో వాల్వ్ గురించి విని విని విసిగెత్తిపోయేలోగా మళ్ళీ మనిషి మెదడును గురించిన చర్చలోకి వద్దాం.
మనం ఓ విషయం గురించి ఆలోచిస్తూ మన మనసును మరీ తీవ్రంగా లగ్నం చేయడానికి ప్రయత్నం చేసేటప్పుడు మెదడులో ఎక్కువగా తయారైన విద్యుత్తు నెగిటివ్ గ్రిడ్ బయాస్ లాగా పనిచేసి ఆలోచనని ఆపేస్తుంది. అందువల్ల మనం ఈ విషయంలో అతిని ప్రదర్శించకూడదు, తగినంత ప్రయత్నమే చేయాలి. చైనీయులు చెప్పినట్లు పట్టుకో మెల్లగా, మెల్లగా కోతిని అనే పద్ధతిలో మన మెదళ్ళు ఆలోచనతో అలసిపోనంత తీవ్రతతో మాత్రమే మనసును ఓ విషయం మీద లగ్నం చేయాల్సి ఉంటుంది. మీ సామర్థ్యం పనిచేసే స్థాయిలోనే, అంటే మధ్య మార్గంలోనే మీ సాధనను మీరు సాగించాలి. మధ్య మార్గం అనేది తూర్పు దేశాల్లోని ఓ జీవన విధానం. దీని అర్థం మనం మరీ చెడ్డవాళ్ళుగాను ఉండకూడదు, మరీ మంచివాళ్ళుగాను ఉండకూడదు అని. ఈ రెండు రకాల మనుషుల తత్వాలతో ఉండకుండా మధ్యస్థంగా ఉండాలి అని. మరీ చెడ్డవాళ్ళలాగా మీరు ఉంటే పోలీసులు మిమ్మల్ని పట్టుకుంటారు, మరీ మంచివాళ్ళలాగా ఉంటే ఈ లోకంలో మీరు జీవించలేరు. కాబట్టే మహనీయులు ఎందరో ఈ భూమి మీద వక్రమైన వడివడితోనో ఓ విపరీతపు ధోరణితోనో జన్మించడం జరుగుతుంటుంది. ఎంచేతనంటే మాలిన్యంతో ఉండే ఈ భూమి మీద ఏ మచ్చ మాలిన్యం లేని ఏ వస్తువు నిలబడి ఉండలేదు కనుక. మళ్ళీ మరోసారి కఠోర శ్రమ చేయకండి. సహజమైన రీతిలో సక్రమమైన ఆలోచన విధానంతో మీ సామర్థ్య పరిధిలోని ప్రయత్నం చేయండి. ఓ బానిసలాగా ఇంకొకళ్ళు ఇచ్చే ఆదేశాలను ఆచరించక్కర్లేదు. సొంత తెలివిని కొంత ఉపయోగించండి. మేము చెప్పిన మాటలను సక్రమంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి చాలు. మేము ఒక చోట ఇదొక ఎర్ర రంగు వస్త్రం అని వ్రాసి ఉండవచ్చు. మీ కళ్ళకు ఈ రంగు ఇంకో రకంగా కనిపించవచ్చు. ఆ వస్త్రము పింక్ కలర్లోనో, ఆరెంజ్ రంగులోనో, పర్పుల్ కలర్లోనో ఉన్నట్లు మీకు అనిపించవచ్చు. మేము చూసిన వెలుతురు మీరు చూస్తున్న వెలుతురుల పరిస్థితి ఒక్కలాగా ఉండకపోవచ్చు. మీ దృష్టి మా దృష్టి కన్నా భిన్నంగా ఉండవచ్చు. కాబట్టి మరీ మూర్ఖంగా దేన్ని నమ్మకండి. కొంత కామన్ సెన్స్ను ఉపయోగించండి. మధ్య మార్గాన్ని అవలంబించండి. ఈ మధ్య మార్గం మీకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఈ మధ్య మార్గంలో నడవడానికి ప్రయత్నించడానికి ప్రయత్నించండి. ఈ పద్ధతి మీలో సహనాన్ని పెంచుతుంది. ఇంకొకళ్ళ అభిప్రాయాలను మీరు గౌరవించేలా, మీ అభిప్రాయాలను ఇతరులు గౌరవించేలా నడుచుకునే ప్రయత్నం చేయండి. చైనా, జపాన్ లాంటి దేశాల్లో మత గురువులు ఇంకా అనేక మంది జూడో లాంటి కుస్తీలను కుస్తీలను మార్షల్ ఆర్ట్స్లను నేర్చుకుంటారు. అందరితో పోట్లాడడానికి కాకుండా ఆత్మ సహనాన్ని సాధించుకోవడానికి ఈ మల్ల విద్యలు దోహదం చేస్తాయి. ఈ పోట్లాట నిజంగా జరిగే పరిస్థితుల్లో వీళ్ళు లొంగిపోయి విజయాన్ని సాధిస్తారు. జూడో సంగతే గమనించండి. ఈ ఈ యుద్ధ విద్యలో మనం బలం ప్రతి మన బలం ప్రత్యర్థి బలం కన్నా తక్కువగా ఉన్నా మరేం పర్వాలేదు. ప్రత్యర్థి బలం అతడికే వ్యతిరేకంగా పనిచేసే పద్ధతిలో జూడో విద్య మనకి మెలకువలని నేర్పు మెలకువలను నేర్పుతుంది. బలహీన బలహీనంగా కనిపించే ఓ జూడో నేర్చుకున్న స్త్రీ అమిత బలాఢ్యుడైన రౌడీని అతనికి అతడికి జూడో విధానం తెలియకుండా ఉన్న పక్షంలో సులభంగా ఓడించగలుగుతుంది. బలమైన బలమైన వ్యక్తి బలమైన పద్ధతిలోనే తన దాడిని జరుపుతాడు. ఆ దాడిని నేరుగా ఎదుర్కొనకుండా లొంగిపోయే పద్ధతిలో జూడో విధానం ఉండడం వల్ల ఆ బలాఢ్యుడైన వ్యక్తి కేవలం తన బలంతో తన శరీరాన్నే బాధించుకుంటాడు. అతని బరువే క్రింద పడుతున్నప్పుడు అతడిని బాధిస్తుంది. మనం కూడా జూడో పద్ధతిని అవలంబించి మనకు ప్రతికూలంగా ఉన్న శక్తుల్నే ఉపయోగించుకొని మన సమస్యలకు పరిష్కారాన్ని సాధించవచ్చు. అలసిపోకుండా మిమ్మల్ని మీరే శక్తిహీనులుగా మార్చుకోకుండా ఉండండి. మిమ్మల్ని వేధిస్తున్న సమస్యను గురించి ఆలోచించండి. చాలామందిలాగా సమస్యను వదిలేసి పారిపోకండి. చాలామంది మనుషులు ఓ సమస్యను ఓ సూటిగా ఎదుర్కోవడానికి ధైర్యం చాలక ప్రక్కదారులు తొక్కి తప్పించుకుని పోయే పోబోయే ప్రయత్నాల్ని చేస్తారు. ఇటువంటి వారి సమస్యలు ఎప్పుడూ ఒక కొలిక్కి రానే రావు. మీ సమస్య ఎంత జటిలమైనదైనా మీరు తప్పు చేసి బాధపడుతూ ఉన్నప్పటికీ ఆ సమస్య మిమ్మల్ని ఎలా బాధిస్తుందో జాగ్రత్తగా పరిశీలించండి. ఆ సమస్యకు బీజం ఏమిటో దాని గురించి ఆలోచించండి. మిమ్మల్ని అంతగా కలవరపెడుతున్న ఆ భయం ఏమిటో గుర్తించండి. మీరు దేనికి భయపడవలసి వస్తుందో అర్థం చేసుకోండి. మీ మనసు గురించి అన్ని కోణాల నుంచి ఆలోచించిన మీదట దాన్ని గురించిన ఆలోచనే చేస్తూ నిద్రలోకి జారుకోండి. ఇలా చేస్తే ఆలోచనలు ఇంకా బాగా ఆలోచన చేయగలిగిన మస్తిష్కపు లోపలి పొరల్లోకి దిగుతాయి. మీ ఆలోచనలు మీ పూర్ణాత్మకి అందుతాయి. మీ పూర్ణాత్మ మీకన్నా ఎక్కువ స్పష్టతతో ఆ సమస్యను ఎదుర్కోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. మీకన్నా ఎక్కువ పరిజ్ఞానం పూర్ణాత్మకు ఉంటుంది. స్థూల శరీరంతో పోలిస్తే పూర్ణాత్మ ఎన్నో రెట్లు గొప్పది. మీ పూర్ణాత్మ కానీ అచేతన స్థితిలో స్థితిలోని మీ మనసును కానీ ఆ సమస్యను సాధించి ఓ సమాధానాన్ని, పరిష్కారాన్ని మీ చేతనావస్థలోని మెదడుకు అందేలా చేయగలుగుతాయి. మీ జ్ఞాపకాల పొరల్లో ఈ పరిష్కారం లభిస్తుంది. మీరు తర్వాత నిద్రలోంచి లేచి స్పృహలోకి వస్తూనే ఈ ఆలోచన మీ ఎదుట కనిపించి మిమ్మల్ని ఆశ్చర్యచకితులను చేస్తుంది. అంతవరకు మిమ్మల్ని వేధించిన సమస్యలకు పరిష్కారం అనుకోని రీతిలో లభించి మీ వేదన పూర్తిగా అంతమై మీరు స్వస్థత పొందుతారు.
ఓ విషయం గురించి ఆలోచిస్తూ మన మనసుని మరీ తీవ్రంగా లగ్నం చేసేందుకు ప్రయత్నం చేసేటప్పుడు మెదడులో ఎక్కువగా తయారైన విద్యుత్తు నెగిటివ్ నెగిటివ్ గ్రిడ్ భయాల్లాగా పనిచేసి ఆలోచనని ఆపేస్తుంది. అందువల్ల మనం ఏ విషయంలోనూ అతిని ప్రదర్శించకూడదు, తగిన ప్రయత్నమే చెయ్యాలి. ఎథరిక్ ఎథరిక్ శక్తి, ప్రాణశక్తిని మనం ఒక మనిషి శరీరం నుంచి మరొక శరీరంలోకి పంపించవచ్చు. పోలీసులను పిలిచి పట్టం చేస్తాం అని ఎవరై ఎవరికైనా అమ్మేస్తామని భయపడే భయపెట్టే తల్లిదండ్రులు తమ పిల్లలకు తర్వాత తమ జాతికి కూడా నరాల బలహీనత జబ్బును తెప్పించేస్తారు. అనవసరపు భయాలను, అర్థం లేని శిక్షలను, అంతులేని నరకాన్ని మర్చిపోవాలి. అంతులేని నరకయాతన అనేదే లేదు. ఎవ్వరినీ ఈ సృష్టి వెలివెయ్యదు. సూక్ష్మలోకాల నుంచి ఎవరూ తమిరివే తరిమివేయబడరు. ఎంత దుర్మార్గులైనా దుర్మార్గులకైనా రక్షణ లభిస్తుంది. ఎవరూ ఎక్కడికి పారిపోనక్కర్లేదు. నూనెలో వేయించిన ఆహారాలు తిని తిని వారి సూక్ష్మ శరీరాలు వారికి బంకమట్టి దేహాలను వదిలిపెట్టి సూక్ష్మ శరీరాలను శరీర యానాలను కూడా చేయలేని స్థితిలో వారి శరీరపు తిత్తుల్లోని ఇరుక్కొని ఉండేలా చేస్తుంది. వేదన, నరకయాతన అనేవి ఏమీ లేవు. శిక్ష కోసం మీ శరీరాలను కాల్చే నరకపు మంటలు లేవు. మీ ఆలోచనలను గమనించండి. మీరు నేర్చుకున్న జ్ఞానాన్ని పరీక్షించండి.